Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సినిమాల మీద నాకు పెద్దంత అవగాహన లేదంటే ప్రజెంట్ సిస్టమ్ మీద, సినిమాలకు సంబంధించి సిస్టమ్ మీద నాకు అవగాహన లేదు. ప్రొడ్యూసర్స్ అంటే ఏంటి, డిస్ట్రిబ్యూటర్స్ అంటే ఏంటి, ఎలా వాళ్ళది మెకానిజం ఉంటుంది ఇది అని. కానీ నిన్న జరిగినటువంటి ఒక సంఘటన మాత్రం కొంచెం ఆలోచించేలా చేసింది. ఏంటి అసలు ఏం జరుగుతోంది, ఈ పరిణామం మంచిది కాదు అనేది చెప్పాలనే నా ఉద్దేశం తప్ప ఇక్కడ ఎవరినో కించపరచాలనో లేదా ఒకళ్ళని సపోర్ట్ చేయాలనో నాకు ఎటువంటి అఫిలియేషన్స్ లేవు. నేను ఏ కుటుంబానికి చెందినవాడిని కాదు, ఏ ఒక్క ఏ ఒక్కరికి కూడా నేను అభిమానిని. ప్రత్యేకంగా ఒక్కళ్ళకి అనే వాళ్ళకి నేను అభిమానిని కాదు, నేను కళకి అభిమానిని. అది కళాకారులు ఎవరైనా సరే నాకు ఇష్టమే. సో దీన్ని ఉద్దేశించి నేను చేసేటువంటి వ్యాఖ్యలు ఏంటి అంటే, global star Ram Charan, Rajamouli triple R తర్వాత గ్లోబల్ స్థాయికి వెళ్ళిపోయింది ఆయన. నాటు నాటుకి ఆస్కర్ రావడంతో గ్లోబల్ స్టార్ అన్నటువంటి టైటిల్ కూడా ఇచ్చేశారు ఫ్యాన్స్ ముద్దుగా. మంచిదే, మంచి నటుడే, ఎన్నో ఎత్తుపలాలు చూశాడు. అలాగే కొండంత అండగా బ్యాక్గ్రౌండ్, చిరంజీవి గారి బ్యాక్గ్రౌండ్ అనేది ఉంది. ఇంకా బాబాయ్ పవన్ కళ్యాణ్ తెలిసిందే అందరికీ ఏ విధంగా ఉంటుందనేది. సో ఇన్ని ఉన్నప్పటికీ కూడా అది అలాంటి రామ్ చరణ్కి కూడా అక్కడ ఫ్లాప్స్ పడ్డాయి. సక్సెస్ఫుల్ హీరో అయినప్పటికీ కూడా కొన్ని ప్రయత్నాలు జరగలేదు. అయితే దీనికి సంబంధించి ఒక ప్రొడ్యూసర్ని చేసినటువంటి వ్యాఖ్య, దిల్ రాజు గారి తమ్ముడైనటువంటి శిరీష్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్య, gamechanger అనేటువంటి ఒక సినిమా డిజాస్టర్ అయిన తర్వాత కనీసం రామ్ చరణ్ ఫోన్ చేసి ఎలా ఉన్నారని కూడా మమ్మల్ని అడగలేదు అంటే ఆయన వ్యాఖ్య చేసి, ఇక తర్వాత అభిమానులు హెచ్చరించిన తర్వాత, మెగా అభిమానులు హెచ్చరించిన తర్వాత, రామ్ చరణ్ అభిమానులు హెచ్చరించిన తర్వాత, లేఖ రిలీజ్ చేసిన తర్వాత మళ్ళీ దానికి రిజాయిండర్గా క్షమాపణ లేఖ రిలీజ్ చేశాడు. ఎందుకు మాట్లాడడం, ఎందుకు ఇదంతా తెచ్చుకోవడం? అలాగే ఫ్యాన్స్ కూడా ఇక్కడ ప్రధానంగా చెప్పాల్సినటువంటిది ఏంటంటే, ప్రొడ్యూసర్ లేకపోతే సినిమాలు లేవు, హండ్రెడ్ పర్సెంట్. ఒక ప్రొడ్యూసర్ డబ్బు పెట్టి దాని మీద ప్రాఫిట్స్ తీసుకుంటున్నాడా, లాసులు తీసుకుంటున్నాడా, ఇదంతా అనవసరం. డబ్బులు తీసుకొస్తున్నాడు, పెడుతున్నాడు. అది పెడితేనే కాస్ట్ అండ్ క్రూ మొత్తం అందరినీ పెట్టి, అభిమాన హీరోనో, హీరోయిన్నో, డైరెక్టర్నో వీళ్ళందరినీ కూడా పెట్టి ఒక ప్రోడక్ట్ని తయారు చేస్తున్నాడు. ఈయన డబ్బులు పెట్టకపోతే వీళ్ళెవరో వచ్చి పని చేయరుగా. ప్రొడ్యూసర్ అనేటువంటి వ్యక్తి ఎవరైనా కావచ్చు. ఫ్యాన్సే డబ్బులు వేసుకుని మా హీరో సినిమా ఇలా ఉండాలని చెప్పి ఫ్యాన్స్ అయితే తీయించుకోలేరుగా, అంత ఖర్చు పెట్టలేరుగా. సో ఫ్యాన్స్ ఇక్కడ ప్రొడ్యూసర్ వైపు నుంచి కూడా ఒక మాట ఆలోచించాలి. నిజంగా ఆయన అన్నటువంటి తప్పే. అది కూడా ఎక్కడ ఉండొచ్చు, ఒక ఇంటర్వ్యూ ఎవరికైనా ఇస్తూ ఫలానా రామ్ చరణ్తో, ఫలానా బాలకృష్ణతో, ఫలానా ఎన్టీఆర్దో, జూనియర్ ఎన్టీఆర్దో, ఫలానా ఇంకొకళ్ళదో, మహేష్ బాబుదో సినిమా డిజాస్టర్ అయ్యింది, మాకింత నష్టం వచ్చింది చెప్పడంలో తప్పే లేదు. ఎందుకంటే ఆరెంజ్ అనేటువంటి సినిమా ఆరెంజ్ అనేటువంటి సినిమా ఫ్లాప్ అయినప్పుడు నాగబాబు గారి పరిస్థితి ఆల్మోస్ట్ ఆత్మహత్య చేసుకోవడానికి ఆయన సిద్ధపడిపోయాడు. ఆస్తులన్నీ అమ్మేశాడు. ఆయనే చెప్పుకున్నాడు ఇది, ఏబిఎన్ రాధాకృష్ణ గారి ఈ షోలో ఆయనే చెప్పుకున్నాడు యాజ్ అ ప్రొడ్యూసర్. చరణ్ బాబుకి ప్రొడ్యూ మీకు రెమ్యునరేషన్ ఇచ్చారా అంటే ఇచ్చాను, చరణ్ బాబు మరి మరి వెనక్కి ఇచ్చేశాడు, వెనక్కి ఇచ్చేసాడు నాకు దాదాపుగా చాలా వరకు. అన్నయ్య తమ్ముడు ఇద్దరు కూడా నాకు బలంగా నిలబడిపోయారు, నువ్వు లైట్ తీసుకో అని అన్నీ క్లియర్ చేసుకుంటూ వచ్చామని చెప్పి యాజ్ అ ప్రొడ్యూసర్. తర్వాత ఇంక మళ్ళీ నాగబాబు సినిమాలు తీయలేదే, ప్రొడక్షన్ తీయలేదు కదా. సరే అదంటే కుటుంబం అనుకుందాం. అల్లు అరవింద్ గారు, ఏ ఆయనకి చిరంజీవి గారితో ఫ్లాపులు లేవా? మరి ఎప్పుడు చిరంజీవి వల్ల నాకు ఇదైపోయింది అదైపోయింది అని ఆయన ఎక్కడా అనలేదే ఏ వేదిక మీద. పర్సనల్గా ఏదైనా ఒక ఇంటర్వ్యూ ఇచ్చి, నాలాంటి వాడికి ఒక ఇంటర్వ్యూ ఇస్తూ నాకు ఫలానా సినిమా వల్ల అందులో చిరంజీవి గారు హీరో పవన్, లేదంటే నాకు అందులో రామ్ చరణ్ హీరో, లేదంటే దాంట్లో నాకు సాయిధరమ్ తేజ్ హీరో, లేదంటే మావాడు వరుణ్ హీరో, లేదంటే అల్లు అర్జున్ హీరో, ఇగో ఈ సినిమా ఇలా తీసాం, ఇలా ఫ్లాప్ అయిపోయింది, దీనివల్ల ఇంత నష్టం వచ్చింది అని వ్యక్తిగతంగా ఒక దాని మీద చెప్తే వేరు. ఇక్కడికి వచ్చి మేము ఎలా ఉన్నామని కనీసం అడగలేదు అంటూ, అది కూడా ఇంకొక సినిమా ఫంక్షన్కి వెళ్ళి, వాళ్ళ నిర్మాణంలో వస్తున్నటువంటి ఇంకొక సినిమా ఫంక్షన్కి వెళ్ళి ఇంకొక మీడియా ఇంకొక మూవీ హౌస్ మీద కామెంట్స్ చేయడం అనేది శిరీష్ రెడ్డి గారికి తగదు. ఆయన కూడా కంట్రోల్లో పెట్టుకోవాలి, వేదికల మీద మాట్లాడకూడదు. ఎందుకంటే దీని మీద ఆల్రెడీ పోస్ట్ మార్టం దిల్ రాజు చేసేశారు క్లియర్గా. దిల్ రాజు ఆల్రెడీ చేసేశారు. గేమ్ చేంజర్ విషయంలో తప్పు నాదే ఉంది, నాలుగున్నర గంటలు నిడి వచ్చింది, రామ్ చరణ్ లాంటి హీరోని పెట్టుకొని నేను చేయాల్సిన కథ ఇదా, లేదంటే మేము అనుకున్నది ఇదా అని ముందు అనుకున్నా, కంట్రోల్ లేకుండా పోయింది, నా నా కంట్రోల్లో లేదు. సో మిస్టేక్ అంతా ఇక్కడ మిస్టేక్ అంతా ఇక్కడ ఉన్నది దిల్ రాజు దగ్గర ఉంది, ప్రొడక్షన్ హౌస్ మీదే ఉంది. వాళ్ళ కంట్రోల్లో సినిమా లేదు. పెద్ద దర్శకుడు అని శంకర్ మీద పెట్టేశారు, రామ్ చరణ్ హీరో. ఇప్పుడు తనకి ఇమేజ్ పోలేదా? ఆస్కర్ అవార్డు వచ్చినటువంటి ఆ పాటలో ఆయన యాక్ట్ చేశాడు, ఆ సినిమా వరల్డ్ వైడ్ ఎంత గొప్ప హిట్ అయింది, ఆస్కర్కి నామినేట్ అయింది బేసిక్గా, సినిమాని కాదు కానీ పాట, బట్ ఆ సినిమాకి వచ్చినట్టే కదా గ్లోబల్గా. మరి ఇప్పుడు తన కెరీర్ ఏమైంది? గేమ్ చేంజర్ వల్ల తనకి మైనస్ కాదా? ఆయన ఎప్పుడు మాట్లాడలేదు రామ్ చరణ్ నాకు ఇలాగా దిల్ రాజు వల్ల శంకర్ గారి వల్ల ఇలా అయిపోయిందని ఈ రోజు దాకా ఎక్కడ స్టేట్మెంట్ ఇవ్వలేదే ఆయన. మరి ఎందుకు ప్రొడ్యూసర్లుగా వచ్చింది? అప్పుడు కూడా సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా అప్పుడు దిల్ రాజు ఇలాగే అన్నారు, అప్పుడు ఈ ఈ మాటలు ఏం మాట్లాడలా, అప్పుడు కూడా ఇలాగే మాట్లాడారు. రెండు సినిమాలు తీసాం, ఒక సినిమా ముంచేసింది అనుకుంటే ఇంకో సినిమా మొత్తానికి గట్టెక్కించింది అని చెప్పి సక్సెస్ మీట్లో మాట్లాడారు, పేరు చెప్పకపోయినా. ఇక తర్వాత అందరూ కూడా అనేక ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఇంకో దానికి వెళ్ళినప్పుడు గేమ్ చేంజర్ గేమ్ చేంజర్ అంటే ఆరు నెలల క్రితం అయిపోయింది దానికి ఇప్పుడు ఎందుకయ్యా మాట్లాడడం అని చెప్పి తప్పించుకున్నారు ఆ లౌక్యంతో. బట్ శిరీష్ రెడ్డికి అది లేదు, ఆ లౌక్యం అనేది లేదు. ఇదివరకు మాట్లా అసలు మాట్లాడలే ఎప్పుడు, ఇప్పుడు వచ్చి కొత్తగా మాట్లాడుతూ ఉన్నది ఈ మాట అంటే ఏమనుకోవాలి? అంటే ప్రొడ్యూసర్ని ఇదే మాట ఇంకా డెప్త్గా చెప్పాడు దిల్ రాజు గారు, ప్రొడ్యూసర్ని దొంగలా చూస్తున్నారు అని. అది ఎందుకు ఏ సందర్భంలో చెప్పాడో తెలియదు, ప్రొడ్యూసర్ని దొంగలా చూస్తున్నాడు అనేది ఏ ఉద్దేశంతో చెప్పాడో కూడా తెలియదు. బట్ ఈ ఈ రెండు విషయాల్లో మాత్రం నేను ఖచ్చితంగా ఖండిస్తాను, అటు ఫ్యాన్స్ కావచ్చు ఇటు వీళ్ళు కావచ్చు, డబ్బులు పెట్టి పోగొట్టుకున్నటువంటి ప్రొడ్యూసర్ ఎంతమంది లేరు. ఏ అంతకుముందు కూడా ఎన్నో సినిమాలు పెద్ద పెద్ద హీరోలతోటి ఫ్లాప్ అయ్యాయి. పవన్ కళ్యాణ్ జానీ, అల్లు అరవింద్ గారికి ఎంత పెద్ద ఫ్లాప్ అది జానీ అనేటువంటి మూవీ. ఆల్మోస్ట్ ఇంకా ఉంటాడా లేదా అనేటువంటి స్థాయికి వెళ్ళిపోయాడు. కానీ మళ్ళీ సినిమాలు తీసుకోలేదా? పవన్ కళ్యాణ్ ఎక్కడ ఒక మాట అనలేదే, చిరంజీవి గారిని ఒక మాట అనలేదే.
గీతా ఆర్ట్స్ వాళ్ళ సొంత సంస్థే కదా, మరి వాళ్ళకి ఎందుకు? సరే కుటుంబం కాబట్టి అనుకుందాం. ఎన్టీఆర్ సినిమా ఫ్లాప్ అవ్వలేదా? అశ్విని దత్ గారు ఏమైనా అన్నారు ఎన్టీఆర్ని? శక్తి అనేటువంటి మూవీ ఎంత ఫ్లాప్ అది? సాంగ్స్ బాగుంటే పిక్చరైజేషన్ బాగుంది, అంత బాగుంది, కానీ స్టోరీ దగ్గరికి వచ్చేసరికి ఏదో అనుకున్నారు, ఏదో అయ్యింది. దాని మీద ఎన్టీఆర్ని ఎన్టీఆర్ వల్ల ఏదో అయ్యింది, ఇంత నాశనం అయిపోయాను నేను, అశ్విని దత్ గారు ఎప్పుడు ఎక్కడ మాట్లాడలేదు ఏ వేదిక మీద కూడా. రాఘవేంద్రరావు గారు ఆయనకి లేవా? సురేష్ ప్రొడక్షన్స్ రామానాయుడు గారు ఆయన కూడా ఎప్పుడు ఇదనుకోలేదే. పైగా ఆయన చెప్పుకుంటారు అప్పట్లో పాతరంలో ఉన్నటువంటి సినిమాలు, రాముడు భీముడు సినిమా తీసిన తర్వాత నన్ను నిలబెట్టేసింది సినిమా అని చెప్పుకుంటారు ఆయన. అంతకుముందు మొత్తం చాలా సినిమాలు తీసాం, ఫ్లాప్ అయిపోయాయి అన్నీ కూడా. సినిమా ఫ్లాప్ అయింది అన్నారు కానీ హీరో వల్ల ఫ్లాప్ అయింది అని చెప్పి ఎవరు అనలా. ఇటీవల కాలంలో వస్తున్నటువంటి కొంతమంది మీద ఈ భారం పడుతోంది, హీరోల మీద, కొత్త తరం హీరోల మీద కొంతమంది మీద పడుతోంది. ఫలానా హీరో సినిమా చేసాం సంకనాగిపోయామని చెప్పి ఒక చాలా పెద్ద ప్రొడ్యూసరే ఒక ఆయన మాట్లాడాడు మొన్న మధ్యన. ఏం చెప్పాలి? సో ఇలాగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సో అభిమానులు కూడా ప్రొడ్యూసర్ని తప్పట్టడాలు, ప్రొడ్యూసర్ ఏదో ఒక మాట అన్నాడని చెప్పి ఇమీడియట్గా వార్నింగ్లు బహిరంగంగా ఇచ్చేయడాలు ఇవన్నీ చేయకూడదు. ఎందుకంటే ఆ ప్రొడ్యూసర్ లేడు అంటే ఆ సినిమా లేదు, ఆ సినిమా లేనప్పుడు మాట్లాడడానికి ఇంకా మీకు ఎక్కడుంది? సో ఇదంతా ఒక ఎకో సిస్టమ్, ఒక ఒక సైకిల్, ఒక సైకిల్ ఇదంతా కూడా. సో ఇద్దరిది తప్పే, అభిమానులు ఈ విధంగా ప్రొడ్యూసర్ని టార్గెట్ చేయడం, ఎందుకంటే మాట్లాడనివ్వకుండా చేస్తున్నారు. బేసిక్గా ఒక అభిమానం అన్నటువంటి పేరుతోటి మాట్లాడనివ్వకుండా చేస్తున్నారు. వీళ్ళేం అతీతులు కాదు, లాభ నష్టాలకి కష్ట నష్టాలకి అతీతులు ఎవ్వరూ కాదు. మన ఇంట్లో మనకేమైనా నష్టం వస్తే ఏమవుతుంది? ఇక్కడ కూడా అదే అప్లై చేయండి. ప్రతి హీరోకి అభిమానులు ఉన్నారు, తప్పే లేదు. ఫేక్ కలెక్షన్స్ గురించి ప్రొడ్యూసర్ని ఇబ్బంది పెట్టడాలు ఇవన్నీ ఫ్యాన్స్ చేసేది కాదా? ఫలానా హీరో కలెక్షన్ ఇంత వేశారు మరి నువ్వెందుకు వేయట్లేదు అంటూ వాళ్ళ పరువు తీసేది ఫ్యాన్స్ కాదా? మరి ఇలా అంటే ఫ్యాన్స్ని కూడా నిందించాలిగా. ఏంటంటే మా అభిమానం మాది, మేము కట్అవుట్లు కడతాం, మేము ఇంత ప్రమోషన్ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, తప్పే లేదు, తప్పే లేదు. కానీ ప్రొడ్యూసర్ని ఎటువంటి మాటలు మాట్లాడడం అనేది మాత్రం పొరపాటు. ఎందుకంటే ప్రొడ్యూసర్కి ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రొడ్యూసర్కి వాల్యూ లేదు, నిజంగానే చెప్తున్నా. మేబీ ఇదే ఉద్దేశంలోనేమో ప్రొడ్యూసర్ని దొంగలా చూస్తున్నారని చెప్పి దిల్ రాజు చేసినటువంటి వ్యాఖ్యలు. అలాగే చాలామంది ప్రొడ్యూసర్లు ప్రొడ్యూసర్లకి వాల్యూ లేనే లేదు అని చెప్పి బహిరంగంగా చెప్పుకుంటున్నారు. వాళ్ళు కూడా అలవాటు పడిపోయారు, హీరోయిజం అనేటువంటి దాంతో వాళ్ళు అలవాటు పడిపోయారు. ఇదివరకు ప్రొడ్యూసర్ అంటే ఎలా ఉండేవాళ్ళు? ప్రొడ్యూసర్ అంటే స్కూల్కి హెడ్ మాస్టర్ లాగా. ప్రొడ్యూసర్ వస్తున్నాడు సెట్లోకి అంటే ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎస్వి రంగారావు గారు, సావిత్రి గారు, జమున గారు, సూర్యకాంతం గారు, ఇలాంటి పెద్ద పెద్ద దిగ్దర్శకులు ఎంతోమంది అందరూ కూడా లేచి నించునేవాళ్ళు. ఒక ఒక ఫోటో ఎక్కడ చూసినట్టు గుర్తు నేను, ఒక ఒక ఫోటో చూసినట్టు గుర్తు, ప్రొడ్యూసర్ కుర్చీలో కూర్చుంటే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, భానుమతి గారితో సైతం అందరూ నేల మీద కూర్చున్నారు. ప్రొడ్యూసర్కి అది వాళ్ళు ఆ తరం వాళ్ళు ఇచ్చినటువంటి వాల్యూ. ఆ తరం వాల్యూని ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేం, ఎంత చూసొచ్చినా ఏం చేసినా. కానీ నిన్న రామ్ చరణ్ అభిమానులు ఈ లేఖ రాయడం, అలాగే శిరీష్ అటువంటి వ్యాఖ్యలు చేయడం రెండూ కూడా నా దృష్టిలో అయితే తప్పే. చెప్పొచ్చు వాళ్ళకి చెప్పొచ్చు, ప్రొడక్షన్ హౌస్కే ఒక లెటర్ రాసి మీరు దయచేసి ఇంకెప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడకండి, ఎందుకంటే ఈ ఒక్క సినిమాతోటి మనం ఆగిపోము, ఇదే హీరోతో ఫ్యూచర్లో కూడా చాలా సినిమాలు మనం చేయాలి, ఒక్క దాంట్లో ఏదో అయిపోయిందని చెప్పి మీరు ఇటువంటి వ్యాఖ్యలు చేయడం, దీనివల్లే మునిగిపోయామని తన మీద నెపం నెట్టేయడం ఇవంటే కూడా తప్పు అని వ్యక్తిగతంగా లెటర్ రాసి ఉండొచ్చు, తప్పే లేదు. కానీ పబ్లిక్గా హెచ్చరికలు జారీ చేయడం మాత్రం అది ఎందుకు నా వరకు తప్పని అనిపిస్తుంది. అలాగే శిరీష్ కూడా ఆయన తమ్ముడు అనే సినిమా ప్రమోషన్స్కి వెళ్ళి నితిన్ గురించి మాట్లాడాలి, లేదంటే ఆ సినిమాకి ఎంత పెట్టుకున్నారనేది మాట్లాడాలి. అంతేగాని గతంలో మేము ఇన్ని సినిమాలు తీసాము, అందులో ఇన్ని లాస్ అయ్యాయి, ఆ హీరో పట్టించుకోలేదు, ఈ హీరోయిన్ పట్టించుకోలేదు, ఆ ఫుడ్ అడిగింది, అది అయ్యింది, ఇది అయ్యింది, ఈ చెత్త అంతా దేనికి దేనికి మేము ఏడుస్తున్నామని చెప్పుకోవడానికా? సో ఇద్దరిది తప్పుంది. అలాగే ఇద్దరినీ కూడా ఇక్కడ సంయమనంతో చెప్పడమే. ఎవరి కట్టుబాట్లు వాళ్ళవి, ఎవరు లిమిట్లో వాళ్ళు ఉండాలి, అంతే తప్ప ఇంకోటి కాదు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీకి మంచిది కాదు ఇలా ఫ్యాన్ వార్స్ అనేవి, లేదంటే ఫ్యాన్స్ వర్సెస్ ప్రొడ్యూసర్ ఈ కామెంట్లు, హెచ్చరికలు ఇలాంటివి అనేవి సినిమా ఇండస్ట్రీకి మంచిది కాదు. ఇప్పుడు చిన్నగా అవ్వచ్చు, రేపొద్దున ఇంకా పెద్ద స్థాయిలో వెళ్ళొచ్చు. ఇవన్నీ కాకూడదు అంటే అందరూ కలిసే ఉండాలి, అందరూ జాగ్రత్తగా ఉండాలి. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.